కర్నూలు శ్రీకృష్ణ దేవరాయల సర్కిల్లో హైకోర్టు సాధన సమితి ఆధ్వర్యంలో న్యాయవాదుల రిలే దీక్షలు రెండవ రోజు కొనసాగాయి. శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం హైకోర్టు కర్నూలులో ఏర్పాటు చేయాలని న్యాయవాదులు డిమాండ్. రాయలసీమ ప్రజలకు ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం హైకోర్టు కర్నూలులో ఏర్పాటు చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించి పీపీపీ విధానాన్ని వెంటనే విరమించుకోవాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు.
శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలు హైకోర్టును ఈ అసెంబ్లీ సమావేశంలో హైకోర్టు బెంచ్ గురించి కార్యాచరణ ప్రకటించాలి. ఈ అసెంబ్లీ సమావేశంలోపు కర్నూలులో హైకోర్టు బెంచ్ గురించి కార్యాచరణ, రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులను వెంటనే, వెంటనే ప్రాజెక్టులు, మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం. హామీలు ఇచ్చిన కర్నూలు ప్రజాప్రతినిధులారా, ఎక్కడున్నారు? హామీలు ఇచ్చిన కర్నూలు ప్రజాప్రతినిధులారా, పోరాడతాం, పోరాడతాం. శ్రీబాగ్ ఒప్పందం. కర్నూలు ప్రజల ఐక్యత, రాయలసీమ ప్రజల ఐక్యత.
రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేయాలని చెప్పేసి గత 5 రోజులుగా అనేక సందర్భాల అనేక రూపాలలో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ధర్నాలు అది చేస్తా ఉన్నాము. మరి నిన్నటి నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్షలు మొదలు పెట్టాము. మరి ఆ శాసనసభ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఇంతవరకు కూడాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేస్తామా లేదా అని చెప్పి ప్రకటించకపోవడము చాలా బాధాకరమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అయ్యా, అధికార వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ అని 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు మీరే చెప్పినారు. మరి మీరు చెప్పినటువంటి సందర్భం ఏమైందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా మరి కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ఎన్నికల ముందు మీరు మేనిఫెస్టోలో పెట్టినారు. అదే విధంగా మీరు కర్నూలుకు వచ్చినప్పుడు కూడా ప్రకటించినారు. మరి కర్నూలు ప్రకటించినప్పుడు కూడా మరి ఈ 3 అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి. 3 అసెంబ్లీ సమావేశాలు, శాసన సమావేశాలు అయిపోయినప్పుడు కూడాను ఇంతవరకు మరి కర్నూలులో హైకోర్టు ఏర్పాటు గురించి కార్యాచరణ ప్రకటించలేదు. ఇక్కడ మేము న్యాయవాదులుగా ధర్నాలు చేస్తే ఓకే, ఓన్లీ కలెక్టర్ గారు మాత్రము మేము ఒక బిల్డింగ్ పరిశీలించినామని చెప్పేసి నిన్నటి వచ్చింది. అయితే మరి కార్యాచరణ ఏంటి దీనికి? శాసనసభలో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించాలి. ఎందుకంటే కర్నూలు హైకోర్టుకి దానికి బడ్జెట్ అలాట్ చేయాలి, బిల్డింగ్ ని కన్ఫర్మ్ చేయాలి, అదే విధంగా జడ్జీలకు అకామిడేషన్ చూపట్టాలి, అదే విధంగా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చూడాలి. మరి ఇవన్నీ కూడా వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మరి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రకటించాల్సిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన స్పందించాలి. ఎందుకంటే ఎలక్షన్ల ముందు ఈయన వచ్చి కర్నూలుకి హైకోర్టు అన్నాడు. మరి గౌరవ మంత్రివర్యులు టీజీ భరత్ గారు మరి కర్నూలుకి హైకోర్టు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పేసి ఆయన దొమ్మలు గుత్తి రొమ్ము విరచి చెప్పినట్టు మరి గౌరవ మంత్రివర్యులు టీజీ భరత్ గారు ఎక్కడున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. 5 రోజులుగా న్యాయవాదులుగా మేము వివిధ రూపాల్లో పోరాటం చేస్తా ఉంటే చేస్తామని చెప్పేసి చెప్పడము మరి ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా న్యాయవాదులుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. న్యాయవాదులు అంటే ఓన్లీ హైకోర్టు బెంచ్ కోసమే కాదు, మేము సాంఘిక సంస్కర్తలుగా, సంస్కరణల వాదులుగా మేము ముందుకొస్తాము. మరి ప్రైవేట్ కాలేజీలను మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తే సామాన్యమైన విద్యార్థులు చదువుకుంటారా? ఎంతమంది డాక్టర్లు, పేద విద్యార్థులు డాక్టర్లు కాగలరు? మరి అటువంటి పరిస్థితులు, అదే విధంగా పెండింగ్ ప్రాజెక్టులు, కర్నూలులో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు గుండ్రేవుల, వేదవతి, ఈ విధమైన ప్రాజెక్టులను తక్షణమే పూర్తి చేయాలి. మరి న్యాయవాదులుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము, దానికి బడ్జెట్ ఎక్కడ కేటాయించినారు, ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎంత కాలంలో పూర్తి చేస్తారు? కాబట్టి రాయలసీమ న్యాయవాదులుగా మరి రాయలసీమకు ఏమేమి బడ్జెట్ కేటాయించినారు, ఈ బడ్జెట్ లో మీరు ఖచ్చితంగా ఈ శాసనసభలో ప్రకటించాల్సిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. కాబట్టి ఈ తక్షణమే ఈ అసెంబ్లీ సమావేశాల లోపుగానే కర్నూలుకు హైకోర్టును ప్రకటించాలి, బడ్జెట్ కేటాయించాలి. మరి హైకోర్టు జడ్జీల కమిటీ ఎప్పుడు వస్తుందో ప్రకటించాలి, మరి వాళ్ళకి అకామిడేషన్ కూడా చూడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాము. నా పేరు చంద్రుడు, న్యాయవాది, ILA state secretary, Kurnool district bar association general secretary మాజీ.